తెలంగాణ రాష్ట్రంలో రెండు వందల సంవత్సరాల చరిత్ర గల అత్యంత ప్రసిద్ధిగాంచిన శ్రీ గణపతి దేవాలయం సికింద్రాబాద్ వినాయక చవితి నవరాత్రోత్సవాల సందర్భంగా స్వామివారికి మొదటి రోజు గురువారం అలంకరించే చేనేత పట్టు వస్త్రాలను ఎస్ఎస్ జయరాజు తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం కార్యదర్శి ఆధ్వర్యంలో దేవాలయ ప్రాంగణంలో నిష్టలతో చేనేత కళాకారులు దత్తాత్రేయ రాపోలు గణేష్ జూలూరు లక్ష్మయ్య వనం యాదగిరి అంజయ్య కళాకారులు తయారు చేస్తున్న పనులను దేవాలయ పూజారులు పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా ఆర్గనైజర్ జయరాజ్ మాట్లాడారు తెలంగాణ రాష్ట్రంలో రెండు వందల సంవత్సరాల చరిత గల అత్యంత ప్రసిద్ధిగాంచిన గణపతి దేవాలయం సికింద్రాబాద్ వినాయక చవితి నవరాత్రోత్సవాల సందర్భంగా స్వామివారికి మొదటి రోజు గురువారం అలంకరించే చేనేత పట్టు వస్త్రాలను ఎస్ఎస్ జయరాజు తెలంగాణ రాష్ట్ర పద్మశాలీ సంఘం కార్యదర్శి ఆధ్వర్యంలో దేవాలయ ప్రాంగణంలో నియమనిష్ఠులతో చేనేత కళాకారులు దత్తాత్రేయ రాపోలు గణేష్ జూలూరు లక్ష్మయ్య వనం యాదగిరి అంచయ్య కళాకారులు తయారు చేస్తున్న పనులను దేవాలయ పూజారులు పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా ఆర్గనైజర్ జయరాజ్ మాట్లాడుతూ చేనేత కళాకారుల కళలు కనుమరుగు కాకుండా కాపాడవలసిందిగా భగవంతుణ్ణి కోరారు సికింద్రాబాదులో రెండు వందల సంవత్సరాల చరిత్ర కళీ గణపతి దేవాలయంలో ప్రతి సంవత్సరం మాదిరి కానీ జరుగు వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా అత్యంత వైభవత్వంగా జరుగుతుంది ఈ యొక్క వార్షికోత్సవాలకు ప్రతి సంవత్సరం మాదిరి కానీ ఈ పద్మశాలి తిరిగిన కళాకారుల పక్షాన దేవాలయ ప్రాంగణంలో నియమనిష్టతతో మొదటి రోజు అలంకరించి శ్రీనిక పట్టు వస్త్రాలను దేవాలయంలో వేసి సమర్పించడం ఆనవాయితీగా వస్తున్నది ఈ యొక్క కార్యక్రమానికి దేవాలయ ధర్మాదాయ శాఖ ప్రత్యేక అనుమతిస్తున్నట్టు ప్రతి సంవత్సరం ఈసారి కూడా అలాగే దేవాలయ దేవాలయో గారి అనుమతితో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది కార్యక్రమాన్ని చేపట్టడానికి రాష్ట్రంలో వివరిని విశిష్టమైన దేవాలయాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నాము రామలవారి కళ్యాణోత్సవం సందర్భంగా ఈ యొక్క భద్రాచలంలో సీతారామ దేవాలయంలో అలాగే హనుమజయంతి సందర్భంగా కొండగట్టూరులో సార్మంత్ వీరాంజనేయ స్వామి దేవాలయం సింద్రామాసం ఆషాఢ మాసంలో చేస్తూ అత్యంత వైభవంగా జరిగే మార్కాని వ్యాకరణ సందర్భంగా మార్తాజీ దేవాలయం అలాగే షిక కళ్యాణోత్సవం చేసుకున్నటువంటి ఆషాఢ మాసంలో వర్గపేట ఎండమ్మ దేవాలయంలో ఇలా పవిత్రమైన దేవాలయంలో ముఖ్యంగా లాల్ దర్వాజా దేవాలయంలో అక్కడ మాంకా మాకాటమ్మవారి దేవాలయంలో లాల్ దర్వాజా మరి అక్కన్న మాటే విచిత్రమైన దేవాలయాల భగవంతులు తీర్చాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి కళాకారులు దత్తా